Hi guys,
Hello guys, welcome back to my channel. Hello చెప్పు, హాయ్ చెప్పు.
hi
అగో హృతిక్ హలో గైస్ అంటే చాలా ఇష్టం, చెప్పగానే నవ్వుతున్నాడు. హాయ్ చెప్పు నాన్న.
చెప్ హాయ్.
మొన్న టమాటో రైస్ చేసుకున్నాం, ఈ రోజు అయితే ఆనియన్ రైస్ చేసుకుందాం. లంచ్ బాక్స్ లోకి అండ్ bachelors కి చాలా ఈజీగా క్విక్ గా అయిపోయే రెసిపీ అన్నమాట. చేసేస్తాం. వీడియో లాస్ట్ వరకు చూసేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడైతే వీడియో అనేది కంటిన్యూ చేస్తాం. ఆనియన్ రైస్ కోసం ఇట్లా చిన్నగా ఆనియన్స్ అయితే కట్ చేసేసుకోవాలి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి, ఇట్లాంటి ఒక కడాయి అనేది పెట్టేసుకోవాలి. దీంట్లోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. ఇదైతే సోంపు అన్నమాట, ఫ్లేవర్ బాగుంటది సోంపు వేసుకుంటే. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, ఇప్పుడైతే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదైతే సాల్ట్ టేస్ట్ కోసం, పసుపు, చిల్లీ పౌడర్ అండ్ ఇంట్లో చేసి పెట్టుకున్న గరం మసాలా, ఇది వచ్చి పెప్పర్ అన్నమాట. ఈ స్పైసెస్ అన్ని ఇప్పుడైతే యాడ్ చేసుకుందాం. మొత్తం అలా వేసేసుకోవాలి, వేసుకొని కలుపుకోవాలన్నమాట. సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు మీకు ఎంత కావాలి అనేసి. కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి. ముందుగా వండి పెట్టుకున్న రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, ఈ విధంగా చేసుకుంటే చక్కగా మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ కింద అయిపోద్ది. అండ్ bachelors కి అయితే చక్కగా ఈజీ రెసిపీ అన్నమాట.
అయిపోద్ది.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఈజీ రెసిపీస్ అన్ని ఇలా షేర్ చేస్తూ ఉంటాం. ఖచ్చితంగా మా ఛానల్ ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి. గాయ్స్, వేడి వేడిగా అయితే ఆనియన్ రైస్ అనేది రెడీ అయిపోయింది. చూసారా, ఈ వింటర్ సీజన్ లో చక్కగా వేడిగా అప్పటికప్పుడు చేసుకొని తినాలంటే చాలా బాగుంటుంది రెసిపీ అనేది. ట్రై చేయండి, ఎలా ఉంది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ అయితే చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ అమ్మ కాదురా.
ఇదిగోండి, వేడి వేడిగా అయితే ఆనియన్ రెసిపీ అనేది, అదే ఆనియన్ రైస్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఎప్పుడో వస్తారుగా, ఆయనైతే టేస్ట్ చేసి చెప్తాడు.
వచ్చేసా.
అగో ఇప్పుడు అన్నట్టు
టేస్ట్ అయ్యి
చెప్పా కదా,
చెప్పడం మర్చిపోయినా, మా దగ్గర మస్తు వాన పడుతుంది అండ్ వింటర్ కదా, స్పైసీగా చేసామన్నమాట. సో ఈ కాంబినేషన్ చాలా బాగుంటది.
పోయినసారి టొమాటో రైస్ కూడా అంతే స్పైసీగా వచ్చింది, ఇప్పుడు కూడా స్పైసీగా చేసా అంటున్నారు.
యా,
చూద్దాం. అమ్మో,
నిజం చెప్పు, హైదరాబాద్ నుంచి మా ఫుడ్ తినడానికి వచ్చావా?
ఒక విధంగా అదనే చెప్పాలి. స్పైస్ చాలా బాగుంది, టేస్ట్ బాగుంది, వేడివేడిగా.
వేడి వేడిగా.
ఈ చల్ల బయట వర్షం పడుతుంది ఫ్రెండ్స్ భద్రాచలంలో.
ఎస్, మీ దగ్గర పడుతుందా?
చెప్పరు.
టేస్ట్ అయితే చాలా బాగుంది,
మస్ట్.
స్పైసీగా ఉంది, చాలా స్పైసీగా ఉంది.
ఖచ్చితంగా ఈ రెసిపీ అనేది ట్రై చేసేయండి. ఇగో గోల గోల పొట్టాడు.
ఓకే ఫ్రెండ్స్.